ఏ వైకాపా నాయకులు వైకాపా నాయకులు కుటుంబ సభ్యులు ఇబ్బంది కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టారు. అందరికీ సినిమా అందరికీ సినిమా మొదలవుతుంది.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
ఈ ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, పెద్ద పెద్ద మాటలు చెప్పాడు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఊరుకోరుకో జగన్ ఆలోచించాల్సిన అవసరం వచ్చింది, అవసరం వచ్చింది. చంద్రన్న కావాలా? చంద్రన్న కావాలా? జగన్ రెడ్డి కావాలా? జగన్ రెడ్డి కావాలి. ప్రజలు ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
అరే ఎందరుంటే అరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
రేపు అధికారంలోకి వచ్చేది మేమే, అధికారంలోకి వచ్చేది మేమే. రాష్ట్రం పారిపోతాం అనుకుంటారా? రాష్ట్రం పారిపోతాం అనుకుంటారా? పట్టుకొస్తా, పట్టుకొస్తా, పట్టుకొస్తా.
E song mixed by D J Song mixed by D J Praveen from Mithilapadu, from Mithilapadu.
ఈ నాయకుడు వేల కిలో నాయకుడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. రోడ్ పార్టీ
అరరరరే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
జగన్ చంద్రబాబు నాయుడు మొత్తం పాదయాత్ర మొత్తం పాదయాత్ర. అందరినీ గుర్తు పెట్టుకుంటా, నేను ఎవరిని వదిలిపెట్టాను, మీరు ఎవరు రికమెండేషన్ తో వచ్చిన వదిలిపెట్టాను. మీ టైం అయిపోయింది, మూడు సంవత్సరాలు అయిపోయింది, మీ టైం అయిపోయింది.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ యువత Bhavitha మార్చేందుకు Yuvagalam నిధులవిగో.
E song mixed by D J Praveen from Mithilapadu.
సమయం లేదు మిత్రమా, మూడు సంవత్సరాలు అయింది, ఇంకా రెండు సంవత్సరాలే ఉంది. మనం ప్రజల్లోకి వెళ్ళాలా, ప్రజల సమస్యలు తీర్చాలా, ప్రజలతో మనం అండగా నిలబడాలా. మన ఎన్టీఆర్ దేవుడు, మన చంద్రన్న రాముడు.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు.
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే
నా పైన పదకొండు కేసులున్నాయి. Attempt to murder three not seven ఉంది. నేను భయపడుతున్నానా? నేను భయపడుతున్నాను? రాండి తెలుసుకుందాం. వీళ్ళు ఏమి పీకలేరు, వీళ్ళు మన ఏమి చేయలేరు.
అన్నదాత రరరరే అన్నదాత, మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలిస్తాననే.
నేను భయపడుతున్నాను.
హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టావా లేదా? తొమ్మిదేళ్లలో అభివృద్ధి చేశామా లేదా? ఇక్కడ ఒక ఐదేళ్లు పదేళ్లు ఉంటే ఈ రాష్ట్రం కూడా హైదరాబాద్ కంటే మిన్నగా తయారై తెలంగాణ కంటే సమానంగా ముందుకు తీసుకుపోవాలి నేను అనుకుంటే, దుర్మార్గుడు వచ్చి ముద్దులు పెడితే మీరంతా మర్చిపోయి ఓట్లు వేసారు.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.